కార్మిక చట్టాలు మార్చొద్దు, మార్చొద్దు కార్మిక చట్టాలను. కోళ్ళు రద్దు చేయాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. జిందాబాద్ citu, జిందాబాద్ citu. కార్మికులు బానిసలుగా మార్చే నాలుగు labour codes రద్దు చేయాలి. కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయం చేసి అమలు చేయాలి.
వాళ్ళందరికీ సమగ్రమైన చట్టం లేదు. మనం వందేళ్ల నుండి పెద్ద ఎత్తున మనం సమ్మెలు చేసి చట్టాలు తీసుకొస్తే ఈ ప్రభుత్వం ఆ చట్టాలన్నీ రద్దు చేసేస్తానని చెప్తుంది. ఎక్కడి నుండే చెప్పదలుచుకున్నాం, modi గారు ఖబర్దార్, ఈ చట్టాలు కానీ రద్దు చేస్తే నీ ప్రభుత్వాన్ని రద్దు చేసేస్తామని హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఎందుకు లేబరు చట్టాలు వచ్చాయి? మనం కాదు, బ్రిటిష్ వాడికి వందేళ్ల క్రితం రెండు వందల సంవత్సరాల పాటు పెద్ద ఎత్తున ఉద్యమాలు కార్మిక వర్గం చేసి కనీస వేతనం చట్టం చేసుకుంది. అలాగే ఇప్పుడు మన సంఘాలు పెట్టుకున్నాం. మనకి సంఘాలు వద్దంట. సంఘాలే కాదు, మనం రోడ్ల మీద రాకూడదంట. రోడ్ల మీద రాకూడదే కాదు, మనం పిటిషన్లు ఇవ్వకూడదంట. ఎవరు పిటిషన్లు ఇవ్వాలి? మన ఎమ్మెల్యేలు ఇవ్వాలంటే, ఎంపీలు ఇవ్వాలంటే పిటిషన్లు. మనం ఒకటే చెప్తున్నాం, కార్మిక వర్గంగా మేము ఎవరైతే ఉన్నామో మా కార్మిక చట్టాల ప్రకారంగా సంఘాల్ని గౌరవించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలది. ఆ రకంగా సంఘాల్ని రద్దు చేస్తామంటే నిన్నే రద్దు చేసేస్తామని చెప్పదలుచుకున్నాం. అదే కాదు, ఈరోజు రైతాంగం పండిస్తున్న పంట గిట్టుబాటు ధర లేదు. మీరు చూడండి, రెండు రోజుల క్రితం ఎవరైతే పంటలు పండించుకున్న రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అలాగే ఆ రకంగానే కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు, మహిళలు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఉద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ఎవడైనా కోటీశ్వరుడు ఒక్కడైనా ఆత్మహత్యలు చేసుకున్నాడా? లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వాలు కోటీశ్వరులకి సబ్సిడీలు ఇస్తా ఉంది, కోటీశ్వరుల తరఫున ఉండే ప్రభుత్వాలు. అందుగురించి మనం ఒక విషయం చెప్పదలుచుకున్నాం, కోటీశ్వరులు కాదు, మనం వేసిన ఎవరికైతే ఓట్లు వేస్తా ఉన్నామో మా గురించి ఆలోచించండి అని మనం అడుగుతా ఉన్నాం.
బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక హక్కుల మీద దాడి చేస్తోంది. లేబర్ కోడ్లను తెచ్చింది. ఈ లేబర్ కోడ్లన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, ఉద్యోగ వర్గాలు ఈరోజు సార్వత్రిక సమ్మె నిర్వహిస్తున్నాయి. ఈ సమ్మెకి మద్దతుగా రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా మద్దతు తెలుపుతోంది.
కేంద్రంలోని modi ప్రభుత్వం లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. కనీస వేతనాలు ఇరవై ఆరు వేలకు పెంచాలి, అమలు చేయించాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. భవన నిర్మాణ కార్మికులు, హమాలీ కార్మికులు, ఆటో కార్మికులు లాంటి అసంఘటిత రంగ కార్మికులందరికీ కూడా భద్రతా చట్టాన్ని తీసుకురావాలి, దాన్ని అమలు చేయాలి. స్కీమ్ వర్కర్లుగా ఉన్న అంగన్వాడీలు, ఆశాలు, మిడ్ డే మీలు, సమగ్ర శిక్ష, నేషనల్ హెల్త్ మిషన్ అయితే స్కీమ్ వర్కర్లందరినీ కూడా కార్మికులుగా గుర్తించి సమాన పనికి సమాన వేతనాలు ఇవ్వాలి, రెగ్యులర్ చేయాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ తో సహా ఏ ప్రభుత్వ రంగ సంస్థని ప్రైవేటీకరించరాదు అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు చేయాలి. సిపిఎస్ ను రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ని పునరుద్ధరించాలి. ఇవాళ విద్యుత్ సంస్కరణలు తెచ్చారు. ఈ సంస్కరణల పేరిట రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఈ స్మార్ట్ మీటర్లు మాకు వద్దు, ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారం కోసం భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్న బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం ఈ విధానాల నుంచి వెనక్కి వెళ్ళాలి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అవలంబిస్తున్న modi విధానాలను వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర modi ప్రభుత్వం పదకొండు సంవత్సరాలుగా కార్మిక వర్గాన్ని పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు బానిసలుగా మార్చే విధానాలు అమలు చేస్తుంది. ఈ రోజు ప్రత్యేకంగా అమెరికాలో ఉండేటువంటి ట్రంప్ అను ఆదేశాలకు అనుగుణంగా మన దేశంలో ఉండేటువంటి కార్మికుల్ని, కార్మిక ప్రయోజనాల్ని, దేశ వ్యవసాయాన్ని పూర్తిగా కార్పొరేట్ విదేశీ కంపెనీలకు అప్పగించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ కార్మిక సమ్మె జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మనం చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు వేరు, అమలు చేస్తున్న విధానాలు వేరు. ఆ రోజు సూపర్ సిక్స్ అన్నారు, ఈరోజు కార్మికులకు ఉండే చట్టాల్ని కాలరాస్తున్నారు. కానీ పని గంటలు పెంచారు. అదేవిధంగా మహిళలకు రాత్రిపూట పని చేయించే విధానాలు అమలు చేస్తున్నారు. ఈ విధానాలు మార్చుకోకపోతే ఇది మొదటి హెచ్చరిక. మొదటి సంవత్సరంలో సుపరిపాలన కాదు, సుపరిపాలనకు అడుగులు వేస్తారా లేదు మీరు కూడా తిరోగామి పరిపాలన వైపు పోతారా అనేది ఈరోజు ప్రభుత్వం తెలుసుకోవాలా. అందుకనే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఈ సమ్మె తర్వాతనైనా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు వాస్తవాల్ని గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు పోరాడదాం. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసేంత వరకు పోరాడదాం.
ఈ రోజు వరకు దేశ సమ్మె ఈ రోజు వరకు దేశ ప్రభుత్వ ఉద్యోగులుగా
ఈ
వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. ఇవి కనుక అమలైతే రాబోయే కాలంలో కార్మికులు ఉరితాళ్లుగా మిగలబోతా ఉన్నాయి. అందుకనే ఈ రోజు కార్మిక వర్గం కన్నెర చేసింది. ఈ చట్టాలు రద్దు చేయాలని చెప్పేసి ఈ సమ్మె జరుగుతా ఉంది. ఈ సమ్మె దేశభక్తి గల సమ్మె. అందుకని రైతులు, వ్యవసాయ కార్మికులు, ఉద్యోగ ఉపాధ్యాయులు అందరూ కూడా దీనికి మద్దతు ఇస్తా ఉన్నారు. ఈ కోడ్లు కనుక అమలైతే రాబోయే కాలంలో ఎనిమిది గంటల పని హక్కును కోల్పోతాం. పన్నెండు గంటలు పెంచడానికి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా కేబినెట్ తీర్మానం చేసింది. మహిళలు కూడా రాత్రిపూట పని చేయొచ్చు అని చెప్పేసి ఈ రోజు మన కేబినెట్ తీర్మానం చేసింది. ఆ కేబినెట్ నిర్ణయాన్ని కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే ఈ రోజు అనేక సేవా రంగంలో అంగన్వాడీ గాని, ఆశా గాని, మధ్యాహ్న భోజన కార్మికులు గాని, మున్సిపల్ కార్మికులు, పంచాయతీ గాని ఈ రోజు ప్రజలకు సేవలు అందిస్తా ఉన్నారు. ఇటువంటి కార్మికులకు ఎటువంటి ఉపాధి భద్రత లేదు, కనీస వేతనాలు అమలు చేయట్లేదు. అందుకని వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. ప్రతి కార్మికుడికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. అట్లానే కనీసం తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఈ రోజు ట్రాన్స్పోర్ట్ కార్మికులు, ఈ రోజు ఆటో కానీ, ఈ రోజు ముఠా కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు ఎటువంటి సమగ్ర చట్టం లేకుండా ఈ రోజు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళ వయసు ఉడిగిపోయిన తర్వాత చాలా ఇబ్బందులు గురవుతా ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ సమగ్ర చట్టం కావాలని చెప్పేసి ఈ పెరుగుతున్న కరెంటు ఛార్జీలు తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని చెప్పేసి ఈ సమ్మె సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు మానుకోకపోతే కార్మిక వర్గం మొత్తం నిరవధిక సమ్మెకి సిద్ధమవుతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
కాబట్టి అందరూ ఈ ర్యాలీలో
ఎల్ఐసి, బ్యాంకులు, అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజన, భవన నిర్మాణ కార్మికులు, ముఠా కార్మికులు, one nought eight, one nought four ఇలా అనేక రంగాల తరగతులందరూ కూడా ఈ రోజు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ధనవంతులకి, కార్పొరేట్ శక్తులకు మూడిగం చేస్తూ కార్మికులకు నష్టమైనటువంటి విధానాలు ఈ రోజు అవలంబిస్తా ఉన్నాడు. కార్మికులు సంఘం పెట్టుకునే హక్కు లేదట, జీతాలు అడిగే హక్కు లేదట, పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్ లాంటి సౌకర్యాలు అడగకూడదట, యజమానులు వాళ్ళ దయాదాక్షిణ్యం మీద బతకాల.